హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే గురువారం లాగ్ అనమాట. గురువారం రోజుది, అది దీంట్లో గురువారం, శుక్రవారం, శనివారం మూడు రోజులది ఉందనమాట. నేను ఏంటంటే యాక్చువల్గా పెట్టలేదండి, లాగ్స్ పెట్టి త్రీ డేస్ అవుతుంది. కానీ ఈ రోజు వినాయక చవితి రోజు మీకు ఈ లాగ్ అయితే వస్తుంది. సో దానివల్ల ఏంటంటే మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. అందరికీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తొలగిపోవాలి ఈ దేవుడి దయ వల్లనే నేనైతే కోరుకుంటున్నాను. మీ ప్రాబ్లమ్స్తో పాటు నా ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవ్వాలని మీరు కోరుకోండి. అయితే ఇక్కడ ఏంటంటే మార్నింగ్ అనమాట, లేచి మేమైతే పాలు తెచ్చుకున్నామండి. పాలు తెచ్చుకొని బూస్ట్ తెచ్చానమాట. పిల్లలకైతే సరుకులు తెచ్చానని చెప్పాను కదా, ఇంకా వాటితో పాటు నేను బూస్ట్ అయితే తీసుకున్నాను. ఆ ఇంకా బూస్ట్ తీసుకొని ఇంకా పిల్లలకైతే బూస్ట్ పాలు అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా తర్వాత నేనేమో కొంచెం కాఫీ అయితే కలుపుకున్నాను. మా పెద్దోడు యాజ్ యూజువల్గా నాకు కాఫీ కావాలి అంటాడు అనమాట. నేనైతే ఒకటే చెప్తానమాట, నువ్వు పాలు తాగుతావా తాగవా, బూస్ట్ పాలు కూడా తాగుతావా తాగవా అని అడుగుతానండి. నేను ఖచ్చితంగా ఇలాగే అడుగుతానమాట. వాడు ఏమంటే నువ్వు తాగనంటే చెప్పురా, నీకు కలపను, చిన్నోడికి ఇచ్చేసి నేను తాగుతాను కాఫీ అని చెప్తానమాట. అందువల్ల ఇంకా వాడు ఏంటంటే సరేలే బూస్ట్ పాలు ఇవ్వమా అంటాడు. అదేంటంటే నేను ఇలాగా ఇలా పాలు కలిపేటప్పుడు పెద్దోడైతే ఖచ్చితంగా అయితే కాఫీ అయితే అడుగుతాడనమాట. నేనేంటంటే బూస్ట్ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కాఫీ ఇవ్వనండి. ఒకవేళ వాడు అంత పట్టుబడితే నేను తాగుతాను కదా, లాస్ట్లో నాయి కొంచెం ఇస్తాను, అది కూడా రోజు ఇవ్వను, ఇంకా ఎప్పుడో రేర్గా అయితే ఇస్తాను. కానీ బూస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా బూస్ట్ పాలే ఇస్తానమాట. పిల్ల అదే పెద్దోడు విషయం అయితే చెప్తున్నానండి. అలాగా నేనైతే అలా చెప్తాను వాడి విషయంలో అయితే. అయితే ఇంకా వాళ్ళిద్దరికైతే బూస్ట్ అయితే కలిపి నేనైతే ఆ ఇంకా కాఫీ అయితే కలుపుకొని తాగుతున్నాను అనమాట. ఇదో ఇలాగా ఇంకా వేడి వేడి మాకేంటంటే లైట్ లైట్గా, అంటే ఇది గురువారం రోజు ఇదంతా లైట్ లైట్గా వర్షం పడింది అనమాట నైటు. అలాగా కొంచెం పర్వాలే, బాగానే పడుతుందండి. అలాగని చెప్పని పెద్ద వానేం లేదు, లైట్ చినుకులు, కానీ ఎండ అయితే కాస్తుందండి. చినుకులు కదా అని గొడుగు తీసుకెళ్తామా, తీసుకెళ్ళి వచ్చేటప్పుడేమో భలే ఎండ అనమాట. ఏంద్రా ఎండ అనుకుంటాము, అలా ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే విజయవాడలో వర్షం పడుతుంది కదా, ఇంకా అక్కడ వాళ్ళకి ఏంటంటే చెప్పలేం, అటువంటి ఇక్కడ పడినప్పుడు అక్కడ ఉండదు, అక్కడ పడినప్పుడు ఇక్కడ ఉండదు. అంతకు ముందు మాకు పోయిన సంవత్సరం అనమాట, ఆ భలే మాకైతే మాకు కూడా తుఫాన్ వచ్చిందండి. చెంగాలమ్మ కూడా అయితే మునిగిపోయింది. అప్పుడు ఏంటంటే నేను కొత్త కదా, మీ అందరూ అంతగా నేను పెట్టానండి, మీరు కావాలంటే చెక్ చేసుకోండి కనిపిస్తుంది. నేనైతే వెళ్ళాను అనమాట ఆ నీళ్ళలో నడుచుకుంటూ అమ్మవారి గుడి అయితే అమ్మవారి గుడి తీసాను. కానీ చాలా మంది ఏంటంటే అలా గుడి తీయకూడదు అనేటప్పుడు నేనైతే డిలీట్ చేసేసాను అనమాట. జస్ట్ పై బయట వరకే వాటర్ వచ్చాయి కదా, ఆ వరకే తీసుకుని వచ్చానమాట. ఇంకా ఏదేమైనా కానీ గుడి కదండి, ఇంకా అలా చెప్పినప్పుడు మనం చేయకూడదు.
ఆ ఇంకా అలాగ నేనైతే నడుచుకుంటూ వెళ్ళాను. మీరు కావాలంటే చెక్ చేయండి, కనిపిస్తుంది నేను అక్కడ గుడికి వెళ్ళింది. ఈ మధ్య ఏంటి ఏమంటారు ఎడిటింగ్ లో వీడియోస్ పెట్టేది చూపిస్తున్నారనమాట. అది టచ్ చేయను, అది ఎలా చేయాలో నాకు తెలియట్లేదండి, తెలుసుకోవాలి. అంటే అప్పుడు ఆ వీడియోని మనం ఇక్కడ పెడతామంటే మీరు క్లిక్ చేస్తే చూడొచ్చు కదా, అలాగ నాకు రావట్లేదండి, ట్రై చేయాలి ఇంకా అలా అన్నమాట. ఇంకా అయితే ఇక్కడ ఏంటంటే బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను, కొన్నే చేస్తున్నాను. ఈ బెండకాయలు ఏంటంటే మోరు నుంచి తెచ్చుకున్నాను నేను. మోరులో ఏంటంటే కొన్ని టూ రూపీస్ తెచ్చుకున్నాను బెండకాయలు. టూ రూపీస్ తెచ్చుకుని వన్ రూపీ బెండకాయలు మాత్రమే చేశాను. ఇంకా వన్ రూపీ బెండకాయలు ఫ్రిడ్జ్ లో పెట్టాను అనమాట. ఇంకా అలాగే తర్వాత ఈ డిస్కషన్ మా కొలీగ్తో డిస్కషన్ చేస్తే అప్పుడు నాకు నవ్వు వచ్చిందండి. ఆ ఇద్దరం నవ్వుకున్నాం కాసేపు. ఇంకా ఇలాగా వన్ రూపీ బెండకాయలతో చేశానమ్మా, నేనైతే ట్వంటీ రూపీస్ కొన్నానని అమ్మాయి చెప్తుంది. ఇంకా అలా అనమాట. వీళ్ళిద్దరు చూసారా, ఇక్కడ ఏంటంటే పెద్దవాడికి వీళ్ళు ఆ రోజు ఉపాధ్యాయ దినోత్సవం అనమాట, టీచర్స్ డే, అందుకని వాడికి హాలిడే ఇచ్చారు వాళ్ళ స్కూల్లో. ఇంకా వాళ్ళిద్దరు నాకు బాయ్ చెప్తున్నారు, స్నాక్స్ తీసి ఇచ్చేయాలండి, లేకపోతే అంత సామాన్యంగా నాకు బాయ్ చెప్పరు వాళ్ళు. ఇంకా అలా షేర్ చేసుకొని తింటూ ఉన్నారనమాట. నేనేమో ఇద్దరు ఇంకా ఇలా ఆటోలో అయితే వెళ్తూ ఉన్నాను నేను ఒక్కదాన్నే. అదేంటారండి మా బాబు లేకపోతే నాకు ఎందుకో బోర్ కొడుతుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ నేను వచ్చినప్పుడు ఓన్ సంకలో వేసుకొని ఎక్కడ మోయాలా అనుకుంటాను, కానీ మళ్ళీ ఓళ్ళు లేకపోతే మళ్ళీ నాకు బోర్ కొడుతుంది అనమాట. ఇంక ఇక్కడైతే నేను నడుచుకుంటూ వెళ్తున్నాను బస్ దగ్గరికి. ఆ ఇలాగనమాట. ఇంకా హ్యాండ్ బ్యాగ్ వాడు లేకపోతే నేను హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని వెళ్తానండి. వాడు ఉన్నాడంటే ఇంకా బ్యాక్ బ్యాగ్ ఒకటి చిన్నది ఉందనమాట, ఆ బ్యాగ్ కొనుక్కొని వెళ్తాను. ఆ బ్యాగ్ అయితే ఇంకా దాంట్లో ఏంటంటే వాళ్ళకి స్నాక్స్ అని అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని వెళ్తానమాట. ఆ బ్యాగ్ కూడా నేను ఆన్లైన్లో అయితే వన్ ట్వంటీ రూపీస్కి ఏమో కొన్నానండి నేను, చాలా తక్కువ కంపెనీది అనమాట. ఏదో జీనియస్ జీనియానో ఏదో సంథింగ్ కంపెనీ అదనమాట. భలే స్ట్రాంగ్ గా ఉంటుందండి బ్యాగ్, నా దగ్గర చాలా సంవత్సరాల నుంచి ఉంది. అది ఇప్పుడు బాబు కోసం అయితే ఉపయోగపడింది. ఇక్కడ ఏంటంటే చెంగాలమ్మ గుడి తీసి చాలా రోజులు అవుతుంది కదా. యాక్చువల్గా అయితే నేను రోజు వెళ్ళే దారిలో చూసుకుంటూ వెళ్తాను, రోజు తీయచ్చు కానీ ఇంకా మీకు బోర్ కొట్టేస్తాను, నేనైతే షూట్ చేయను అనమాట. ఇంక ఈరోజు చాలా గ్యాప్ వచ్చింది అనమాట, అందువల్ల మీకోసం అని చెప్పని ఇలా షూట్ చేసేది. ఇది కాలంగినదండి. ఇక్కడైతే వాటర్ అయితే లేవు. ఇంకా మాకు అప్పుడు తుఫాన్ వచ్చినప్పుడు ఇదంతా నిండిపోయింది అనమాట, భలే వాటర్ వచ్చేసాయండి. ఇంక ఈసారి తుఫాన్ వచ్చినా కానీ ఇంక ఇవంతా నిండిపోతాయి అనమాట, అంటే ఎక్కువ వరదలు వస్తే అలాగనమాట. ఇక్కడంతా వాటర్ ఉన్నాయండి. అప్పుడు నేను చెప్పా కదా చెంగాలమ్మ గుడి మునిగిపోయిందని, ఇక్కడంతా వాటర్ అండి. అసలు గుడి కూడా సగం మునిగిపోయిందండి అలాగనమాట. చాలా వాటర్ అండి. ఇది చెంగాలమ్మ గుడి అండి, మొత్తం మునిగిపోయింది అనమాట మాకు వరదలు వచ్చినప్పుడు. ఇప్పుడు ఎందుకు చెప్పినట్టు విజయవాడ వరదలు ఉన్నాయి కదా, వాటి వల్ల చెప్పాల్సి వచ్చింది. ఇక్కడ చూసారా మా బాబు అండి నెయిల్ పాలిష్ అనమాట, మొత్తం కాజేసేసాడు, కింద పడేసాడు. ఇంక నేను వాటన్నిటిని ఏంటంటే స్పిరిట్ వేసి రుద్దాను.
ఆ పోతాయి అనమాట. కప్పు ఒకటి అనవసరంగా పగలగొట్టేశాడు. ఇంకా చూడండి నా పరిస్థితి ఎలా ఉంటుందో. ఇదైతే తర్వాత ఫ్రైడేలు అనమాట, ఫ్రైడే రోజుది. ఇంకా ఫ్రైడే రోజు నేను ఇంకా మార్నింగ్ లేచేసి ఇంకా తర్వాత నేను ఆ పనులన్నీ చూసిన తర్వాత ఇంకా నాకు వీడియో తీయబుద్ధి అవుతుందా, ఇంకా అది రుద్దుకొని చేసేటప్పటికి నా వల్ల కాలేదనమాట. ఇంకా అలాగా ఇక్కడైతే కొంచెం లేట్గానే లేచాను నేను చెప్పాలంటే. అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇడ్లీ ఎక్కువ తినరు, ఇంకా వీళ్ళకి స్కూల్కి లేట్ అయింది, నాకు లేట్ అయింది. ఇంక సరేలే ఇంకా వాళ్ళకి మా చిన్నాడికి ఒక ఒక ఇడ్లీ, తర్వాత సారీ అండి వీళ్ళు స్కూల్కి వెళ్ళలేదన్నమాట ఫ్రైడే రోజు కూడా. ఎందుకు వెళ్ళలేదో చెప్తాను. ఆ ఇంకా అయితే ఇక్కడ పాలు కూడా కాగబెట్టేస్తున్నాను నేను. ఇంకా వాళ్ళకి పాలు ఇస్తాము. ఇంకా నేను కూడా గబగబా చట్నీ చేస్తున్నాను కదా, భలే ఏమంటారు ఆ వీళ్ళేదో పెద్ద స్కూల్కి వెళ్ళేలాగా నాకు టైం అయిపోతుందని చాలా అంటే చాలా హడావిడిగా చేస్తున్నాను. కానీ తీరా చూస్తే అప్పటికి మా పెద్దవాడేమో యూనిఫామ్ అయితే వేసుకున్నాడు అనమాట. చినుకులు భలే వర్షం అంటే వర్షం పడేలాగా ఉండింది. మాకేంటంటే నైట్ అంటే గురువారం నైట్ అయితే వర్షం అయితే పడిందండి, మంచి వానేను. ఇంకా ఉదయం కూడా చినుకులు ఉన్నాయన్నమాట, చల్లగానే ఉంది వాతావరణం ఏమో. ఇంకా అలా అనుకుంటామా, తీరా చూస్తే వర్షము పడింది. కానీ మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళి వచ్చేటప్పుడు భలే ఎండ అనమాట, అలా ఉండింది సిచ్యువేషన్. అయితే ఇక్కడ ఏంటంటే వాడైతే రెడీ అవ్వడానికి అయ్యాడు, కానీ నాకు పొట్టనొప్పి మా అని చెప్పాడు ఒకటే మాటలో. ఇంక నేనేంటంటే ఫస్ట్ ఏమో లేదు వెళ్ళాల్సిందే అని చెప్పాను. సరే వర్షం పడుతుంది కదా అని ఇంక సరేలే ఇంకా వీడు కూడా ఉంటా, ఆహా లేదు వీడిని తీసుకెళ్ళు మా అన్నాడు. నేనేంటంటే ఇంక వర్షం పడుతుంది కదా ఎందుకు లేరా, నువ్వు ఉన్నావు కదా నువ్వు ఇద్దరు ఉండండిలే అని చెప్పాను అనమాట. సరే అని చెప్పని ఉండటానికేమో ఇద్దరైతే ఉండారనమాట. ఇంకా అలా జరిగిందండి ఫ్రైడే రోజు కూడా మా వాడైతే స్కూల్ అయితే ఎగ్గొట్టేశాడు. ఇంకేంటంటే సాటర్డే రోజు నెక్స్ట్ స్కూల్ ఉంటుంది. తర్వాత నేనేమంటే వాడిని పిలిచేసి అడిగాను అనమాట, అరే నేనే జాబ్కి వెళ్ళేదాన్ని, నేనే అన్ని అన్ని లీవులు పెట్టట్లేదు కదరా, నువ్వు స్కూల్కి వెళ్ళకపోతే ఎలాగా, నువ్వు ఇంకెళ్ళబాక నాన్న స్కూల్కి ట్యూషన్కి వెళ్ళబాకని క్లాస్ పీకాను అనమాట. అంటే ఆ క్లాస్ అంటే ఎక్కువ ఏం లేదు, ఈ రెండు మాటలే చెప్పాను నేను వాడికి. ఇంక చెప్పేసరికి ఆహా లేదు లేదులేమా వెళ్తానులేమా ఈ ఒక్కసారేలే అని చెప్పి అన్నాడు. ఇంక సరే అని చెప్పని వదిలేసాను. నాకు నేనైతే ఒక్కోసారి ఇంకా ఇలాగే మాట్లాడతానమాట పిల్లలతోటి. అంటే కొంచెం ఆ అంటే మరి కోపం వచ్చినప్పుడు కోపడతాను, కానీ కానీ ఇంకా మాట్లాడేటప్పుడు కొంచెం వాళ్ళతోటి కొంచెం మరీ ఇదిగా మాట్లాడకూడదు కదా, ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడైతే వీళ్ళిద్దరు బూస్ట్, నేను యాజ్ యూజువల్గా అది ఇంకా ఇడ్లీ చేసేసానా, నేను గబగబాలు తినేస్తామని చెప్పని ఇంకా చట్నీ అయితే వేసేసుకున్నానండి. వేసుకొని నేనైతే ఇడ్లీ రెండు ఇడ్లీ తినేసాను. యాక్చువల్గా అయితే ఫ్రైడే రోజు నేను సెవెన్ థర్టీకి లేచాను అనమాట. కూర కూడా ఏం చేయలేదు నిజం చెప్పాలంటే, చట్నీ ఉంటే చట్నీ వేసేసుకొని వెళ్ళాను, కారం లేదనమాట. అది పిల్లలిద్దరికేమో పెరుగన్నం అయితే పెట్టేశాను అనమాట. ముందుగా లేస్తే వంకాయ కూర అలా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా చేయలేకపోయాను. ఇంకా అలాగా చట్నీ వేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా నేను ఒక్కదాన్నే వెళ్తున్నానండి. ఇంకా మా బాబు ఏమో లేడు. ఇక్కడ ఏంటంటే ఆ ఇంకా ఇదిగో చూసారా, మళ్ళీ డ్యూటీ నుంచి వచ్చేటప్పటికి నా సిచ్యువేషన్ ఇది. బియ్యం అండి పోగొట్టేశారు. ఇంకా అవన్నీ చిమ్మేశాను నేను. ఒకవేళ కడుపు మండిపోయిందండి నాకు. అవి వాటర్ అవన్నీ కలిపేశారనమాట. ఇక్కడ చూసారా, ఇదిగోండి ఈ బియ్యంలో చూసారా నీళ్లు పోసేసారండి. ఎట్లా ఉంటది ఒక్కసారి మీరే చెప్పండి. చాలా చిరాకు అనమాట. గురువారం రోజు చూస్తే నెయిల్ పాలిష్లు కప్పు, ఈ రోజు చూస్తేనే బియ్యం అనమాట. సరే నెయిల్ పాలిష్లు పోయినందుకు కూడా నేనేం ఫీల్ అవ్వలే, కానీ నాకు ఈ రైస్ ఉన్నాయి కదండి, ఎందుకంటే కష్టపడి సంపాదిస్తాం కదా, అదొకటి బాధేసింది నాకు. ఇంకా చూసారా ఇక్కడ అంట్లు బట్టలు ఇవన్నీ అయితే సర్దేశారనమాట. ఇంకా ఇదిగో బట్టలు కూడా అయితే మడత పెట్టేశారంటే చాలా బట్టలు ఉన్నాయి. తర్వాత కొన్ని బట్టలు ఉంటే మా పెద్దోడిని పిలిచి వాడి బట్టలు చిన్నాడి బట్టలు ఇద్దరివి సర్దుకోండి నాన్న అని చెప్పాను. వాళ్ళిద్దరు సర్దుకొని ఆ మా పెద్దోడేమో ఎలాగోలాగా బీరువాలు అయితే పెట్టేశాడండి. దానికైతే నాకు సంతోషం. ఇంకా నేను ఏంటంటే నా బట్టలు ఉన్నాయి కదా, వీటి వరకు అయితే నేనైతే ఇంకా ఇలా మడతేసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే మేము ఆ బయటికి ఇంకా ఈ రోజు అండి, ఇది ఈ రోజు మార్నింగ్ అనమాట. మేమైతే నైన్ థర్టీ అవుతుందిలేండి. నైన్ థర్టీకి బయటకు వెళ్ళాం. ట్రైన్ అవన్నీ వేసేటప్పుడు పది అయిందిలేండి మేము గేట్ దాటుకొని వెళ్ళేటప్పటికి. మా వాడినేమో వీడియో తీయమన్నాను, వాడేమో అంత బాగా తీయలేదు. ఇంక సరేలే ఎట్లాగట్లా అని చెప్పని నేనేమో ఇంకా వదిలేసాను అనమాట. ఇంకా అయితే ఇక్కడ ఏమంటే చూసారా, మేము ఏమంటే బొమ్మ తెస్తాను అనుకున్నానండి, కానీ తేలేకపోయాను నేను. అంటే కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ టెన్షన్స్ లో ఉన్నాను. కానీ అలాగని చెప్పిన దేవుణ్ణి ఇది చేసుకోకూడదు కదా అనేసి నేను వెళ్ళేసి టెంకాయ అవి కొట్టేశాను అనమాట. వడలు కూడా చేశాను దేవుడికి. ఆ అంటే మినపప్పు అది నానబెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇక్కడైతే మేమైతే వెళ్ళామా, ఇక్కడ నుంచి దాటుకొని మేము ఇంటికి వచ్చేటప్పటికి వన్ అవర్ పట్టిందనమాట. అంత రష్గా ఉందండి వినాయక చవితి రోజు. ఎట్లయినా భలే రష్గా ఉంటుందండి. ఏ పండగలకి ఇంత ఉండదు, కానీ వినాయక చవితి అంటే ఆ సందడే వేరనమాట. ఇంకా అలాగా మేము యాక్చువల్గా మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా ఏమంత బొమ్మని అలా తీసి మేము పూజ అట్లా చేసేవాళ్ళం కాదు, కానీ ఇంట్లో దేవుడికి అలాగ టెంకాయ కొట్టుకునే వాళ్ళము. ఇప్పుడు అందరూ అప్పట్లో పల్లెటూళ్ళలో అలా చేసుకునే వాళ్ళం అనమాట మేము. కానీ నేనైతే చిన్నప్పుడు ఏంటంటే, ఇంకా వినాయక చవితి వచ్చింది కదా ఇప్పుడు చెప్తానమాట. నేను చిన్నప్పుడు అండి బంకమట్టి తెచ్చేసి వినాయకుడిని నేను చేసేదాన్ని అనమాట. పిల్లలందరినీ గ్యాదర్ చేసేదాన్ని నేను. మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, ఒక చిన్న గుడిసెలాగా వేసుకొని ఇంకా దాంట్లో మేము ఇలాగ బొమ్మ వినాయకుడిని అయితే చేసేదాన్ని అండి. నాకు బాగా గుర్తుంది, నేను చేసేదాన్ని వినాయకుడిని. ఇప్పుడు ఏమో మరి ఇంకా అలాగ చేయటమో లేదో ఇంకా మర్చిపోతాం కదా, ఇంకా అలా చేసేసి అలా గ్యాదర్ చేసేదాన్ని అనమాట. అంతేగాని మా ఇంట్లో అయితే అమ్మ వాళ్ళు ఎవరు బొమ్మను అయితే తెచ్చేవాళ్ళు కాదు. ఇంకా ఆ బొమ్మను నేను చేసేసి ఆ ఇంకా అక్కడ ఏదో సంథింగ్ టెంకాయ ఏమన్నా కొట్టేసి తీసుకెళ్ళి మళ్ళీ వినాయకుడి బొమ్మ దగ్గర పెట్టేసేదాన్ని అనమాట. పెద్ద బొమ్మలు ఉంటాయి కదండి, అక్కడ పెట్టేసేవాళ్ళు. అప్పట్లో మా పల్లెటూరులో అయితే పెద్ద వినాయకుడిని చాలా బంకమట్టి తెచ్చేసి భలే చేసేవాళ్ళు అనమాట. ఇక్కడ చూసారా వినాయకుళ్ళన్నీ, ఇక్కడంతా రోడ్డు అంతా అసలు నిండిపోయిందండి. చాలా అంటే చాలా ఘోరంగా ఉందన్నమాట. మనుషులతో భలే నిండిపోయింది, కితకితలాడుతుంది అనమాట.
ఇంక ఈరోజు ఏంటంటే షాపుల వాళ్ళు వీళ్ళందరూ కొంచెం ఎలాగైనా కానీ అంతగా రారు కదా. ఈవినింగ్ అయితే ఇంకా షాపులు గుర్తొస్తాయి. ఇంకా మార్నింగ్ అంతా ఇంకా దేవుడి పూజలోనే ఉంటారండి అందరూ. ఇంకా అలా జరిగిందనమాట ఇక్కడైతే వినాయక చవితిది. ఇంకా ఇదిగో ఇలాగ వన్ షూట్ చేయమంటే ఇలా షూట్ చేశాడనమాట. అప్పుడైతే మాకేంటంటే బంకమట్టితో చేసేవాళ్ళని చెప్పేవాళ్ళం కదా. ఆ బంకమట్టితోటి ఏంటంటే అది three days four five days అలా ఉంచుతాం కదా, ఒరిగిపోయేదనమాట. చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళం అండి, ఉండేవాళ్ళు అనమాట ఆ బొమ్మని ఆ టైం దాకా కాపాడుకోవడానికి. ఇంక ఇక్కడ ఏంటంటే మేము మోతీచూర్ లడ్డు తీసుకున్నాము, ఒక కాలు కిలో తీసుకున్నానండి. ఇంకా తర్వాత మోరుకైతే వెళ్ళాను. మోరుకి నేను ఎందుకు ఆ ఎందుకు వెళ్ళానంటే కొత్తిమీర ఉంటే ఫ్రెష్గా ఉదయాన్నే కూరగాయలు వస్తాయన్నమాట. అయితే ఇక్కడ కొత్తిమీర పిల్లకాయలకి ఏం తీసేయలేదండి స్నాక్స్. నేను బేకరీలోనే వాళ్ళకి ఒక క్రీమ్ కేక్ ఒకటి, ఆ ఒక వెజ్ పఫ్ ఒకటి తీసిచ్చారనమాట. ఇంకా చాలు అని చెప్పి ఇక్కడ ఏం తీసేయలేదు నేను. ఒక స్వీట్ కార్న్ అలా తీసుకున్నాను. ఇక్కడ కొత్తిమీర అవన్నీ పదహారు రూపాయలు అని చెప్పాడు. కొత్తిమీర వద్దని చెప్పి అనేసి వచ్చేసాను. పుదీనా తీసుకున్నాను, సెవెన్ రూపీస్ సిక్స్ రూపీస్ అనమాట. ఇంకా అంతేనండి, ఇంకేం ఎక్కువేం తీసుకోలేదనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే మొబైల్ షాప్ చూపిస్తున్నాను కదా, మొబైల్ మాత్రం కొనలేదులేండి. స్క్రీన్ గార్డ్ నాదైతే మూడు నెలల నుంచి అసలు ఎలా ఉందంటే మొత్తం పగిలిపోయి భయంకరంగా ఉందన్నమాట. ఈ రోజు కుదిరింది, మరి వినాయక చవితి రోజు వేయించుకోవాలని రాసి పెట్టిందో ఏమో, ఈ రోజు తీసుకున్నానండి. ఇంక ఇక్కడ ఏంటంటే పువ్వులు, టెంకాయ ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట నేను. ఇదిగో పిల్లలకేమో కేకు ఇంకా తీసి ఇలా పెట్టేశాను. లడ్డు ఉండింది, మా చిన్నాడు చూసి లడ్డు కావాలి అన్నాడు, పైన పెట్టేవాడు కనిపించకుండా. ఇంకా దాచి పెట్టేశాను, దేవుడికి పెట్టాలరా తర్వాతలే అని చెప్పనేసి. ఇంకా ఏడ్చాడు ఏడ్చాడు ఒక ఐదు నిమిషాలు, తర్వాత వాడే వెళ్ళేసి కేక్ అయితే తినేసాడు అనమాట. ఇంక ఇక్కడైతే మేము గుడ్డలండి, నమ్మతారో నమ్మరో, మూడు ఆ మూడు కుర్చీలన్నీ నిండిపోయినాయి అనమాట. నేనైతే ఎట్లాగట్లాగల్లా వాటిని మడతేసి ఇంకా ఆరేసేసి మడతేసేసాను ఇప్పటికెట్టకేలకు. ఇంక ఈ పిల్లలకేమో కుర్చీలు, మా కుర్చీలు ఇంట్లో వేస్తే అడ్డం అనమాట, అంత ప్లేస్ సరిపోదండి. నాకేంటంటే కొంచెము సామాన్లు ఉన్నాయిలేండి నిజం చెప్పాలంటే, అంటే వస్తువులు ఉన్నాయి కదా ఇంట్లో, ఇంకా వాటన్నిటికీ ఏంటంటే అంత స్పేస్ సరిపోదు. నేను ఇంకా అక్కడక్కడ ఇరికిచ్చి ఇరికిచ్చి ఇంకా ఇలాగనమాట. కానీ చాలా మంది హోమ్ టూర్ చేయమని అడుగుతున్నారు కొంతమంది, అయితే చేస్తానండి కొంచెం. ఈ బాబుది వీళ్ళదందరిది కొంచెం ఇదైపోతే ఇంక చేస్తాను, త్వరలోనే చేస్తానండి. ఈ మధ్య కూడా నేను కొంచెం ఇల్లు కూడా సరిగ్గా పట్టించుకోలేదు, వంట రూము అంతా అసలు బాగాలేదనమాట. ఇంకా ఎందుకులో చెప్పుకోవాలంటే అస్సలు బాగాలేదండి. ఈ మధ్య సరిగా పట్టించుకోవట్లేదు ఇంటిని. అంతకు ముందు అయితే కొంచెం బాగుండేది, కానీ ఈ మధ్య అస్సలు అంత పట్టించుకోవట్లేదు అనమాట. ఇక్కడ నేనేంటంటే అసలు రెడీ కూడా అవ్వలేదు. నేను ఇంకా వెళ్ళేసి కాళ్ళు చేతులు మొహము బ్రష్ అన్నీ చేసేసుకొని ఆ ఇంకా ఇక్కడైతే జడ కూడా ఏమంత బయట నుంచి వచ్చాను కదా, ఇంకా అలాగనమాట. దేవుడిది ముందు చేయాలి అని చెప్పనేసి దేవుడిది టైం ఇంకా ఒక్కదాన్నేనండి, లేట్ అయిపోద్ది, లేట్ అయితే అయ్యిందిలే దేవుడిది కదా చేసుకోవాలని చెప్పని ఇంకా పట్టు పట్టేసి ఇంకా నేనైతే ఇలా చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇంకా స్టవ్ అన్ని అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట నీట్గా.
ఆ ఎందుకంటే నేను ఒక టూ డేస్ నుంచి అయితే క్లీన్ చేయలేదండి. ఇంక దీని మీద ఏంటంటే నాన్ వెజ్ ఎగ్ ఆమ్లెట్ అలా వేసాను, అందువల్ల ఏంటంటే అదంతా పడిపోయింది అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే మొత్తం అయితే నీట్గా అయితే తుడుస్తున్నానండి. బండ దగ్గర ఇదంతా అయితే ఆ తడిగుడ్డ పెట్టి అది కొంచెం బాగా తడిపేసి అదంతా ఆయిల్ మరకలు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా దానివల్ల ఏంటంటే ఇదిగో ఇలాగైతే నీట్గా అయితే తుడుస్తున్నాను అనమాట ఇదంతా. ఇంక ఇదిగో ఈ స్టాండ్లు కూడా అయితే కడుగుదాంలే అని చెప్పనేసి ఇంకా షింకులు అయితే వేసానండి. ఇంకా ఇదిగో ఇక్కడంతా చూసారా రైస్ మొత్తం, ఆ అంటే ఇక్కడ రైస్ కుక్కర్ ఉంది కదా, ఈ పిల్లలు అన్నము అవన్నీ వేసుకునేటప్పటికి ఆ కిందంతా పడేస్తారనమాట. ఆ రైస్ అంతా అట్లాగా బాగా ఎండిపోయి అవంతా ఉన్నాయండి. ఇంకా వాటన్నిటిని అయితే ఇద్దో ఇలా నీట్గా అయితే ఆ మొత్తం ఒక పక్కకైతే తెచ్చేసాను అనమాట. ఇంకా తర్వాత స్టవ్ అంతా అయితే ఇలా నీట్గా అయితే తుడిచేసుకుంటున్నానండి. అయితే ఈ స్టవ్ ఏంటంటే మనకి అంత జిడ్డు జిడ్డుగా కూడా అనిపించదు అనమాట. నేను ఏంటంటే అది కూడా కాకుండా ఆ ఇప్పుడు నీట్గా తుడుస్తున్నానండి. అంత అంటే నిజాలు ఒప్పుకోవాలి కదా, అంతకు ముందు నేను అంతగా అంత పెద్దగా అంత పట్టించుకునేదాన్ని కాదనమాట. ఇప్పుడైతే నిజంగా అయితే ఇప్పుడు అంటే చిన్నవాడుగా ఉండాడు కదా, మరీ చిన్నగా చిన్నవాడు, అందువల్ల ఏంటంటే అంత ఇదిగా పట్టించుకునేదాన్ని కాదండి. ఇంకా ఇప్పుడు అదంతా అయితే ఇలా నీట్గా అయితే తుడిచేసుకున్నాను. నేనేంటంటే ఆ తర్వాత గారెలు చేద్దాంలే అని చెప్పనేసి దేవుడికి ఆ ఫస్ట్ ఏంటి ప్రసాదం చేద్దాం అనుకున్నానండి, చక్కెర పొంగల్ అలాగా. ఇంకా కానీ ఆ మళ్ళా చెప్పా కదా కొంచెం బాగాలేదని చెప్పనేసి మూడీగా ఉన్నానని చెప్పనేసి ఇంకా చేయలేకపోయానండి. కానీ దేవుడిదే, కానీ అంతే మొన్నగాని చెయ్యాలి, కానీ ఇంకా చేయలేదనమాట. ఇంక సరే అని చెప్పని ఇదిగో ఇదంతా అయితే నీట్గా అయితే ఇలా తుడిచేస్తూ ఉన్నానండి మొత్తము. ఇంకా స్టవ్ మొత్తం అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా నేనేంటంటే పిల్లలిద్దరికేమో హెడ్ బాత్ అయితే చేపించేస్తానండి. పెద్దవాడేమో వాడి పని వాడే చేసుకుంటున్నాడండి, హెడ్ బాత్ కూడా వాడే చేసుకుంటున్నాడు అనమాట. యాక్చువల్గా నాకైతే పిల్లలకి షాంపూలతో పోయటం ఇష్టం ఉండదు నాకు, ఇంకా కానీ తప్పదు కాబట్టి పోస్తున్నాను. నాకేంటంటే కుంకుడుగాయలతో అలాగ పోయాలని నాకు ఇంట్రెస్ట్ అండి పిల్లలకి, కానీ కుదరట్లేదు. ఇంకా కానీ షాంపూలు అలవాటు చేయకూడదు. షాంపూల వల్ల ఏంటంటే త్వరగా వైట్ హెయిర్స్ అయితే వచ్చేస్తాయండి, కెమికల్స్ కదా. ఆ కుంకుడుగాయలతోటి అంత త్వరగా రావండి. మేము ఎందుకంటే మా చిన్నప్పుడంతా నేనైతే ఆల్మోస్ట్ ఆల్ నేను పిల్లలు పుట్టేదాకా కూడా ఆ కుంకుడుగాయలు వాడుతూనే ఉన్నాను. ఇంకా చిన్నాడు పుట్టిన తర్వాత కొంచెము అటు ఇటుగా ఇంకా షాంపూతో చేస్తున్నాను, కానీ లేకపోతే ఇంకా నేను ఇది చేసేదానండి. ఇక్కడ ఏంటంటే నేను గారెలు అవన్నీ కాదు చూపించలే, పూలు అవన్నీ సర్దేవి మీకు చూపించలేదండి. ఇంకా ఇదిగో నేనైతే పూలు అన్ని ఇలాగా పెట్టేసుకున్నాను అనమాట దేవుడి ముందు. ఇంకా దీపారాజన టెంకాయ మొత్తం అయితే కొట్టేశానండి. ఇంకా ఇలా అయితే హారతి అయితే ఇస్తున్నాను అనమాట. చిన్నాడికి చిన్నాడిని పెద్దవాడు టీవీ చూస్తూ ఉన్నారు. మాకేంటంటే పై అక్క వాళ్ళు మా ఓనర్స్ ఉంటారు కదండి, ఆ అక్క వాళ్ళు ఏంటంటే ప్రసాదాలు అవి ఇచ్చింది. ఇంకా పిల్లలు అవి తిన్నారనమాట ప్రసాదాలు అవన్నీ.
కొన్ని తిన్నారండి. ఇంకా నేనైతే ఇద్దరు ఇంకా హారతి అంతా ఇచ్చేసి దేవుడికైతే ఇలాగా దండం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత చిన్నాన్ని పెద్దవాడిని కూడా వచ్చి హారతి తీసుకొని దండం పెట్టుకున్నానా అని చెప్తున్నానండి. ఇంకా వాళ్ళు కూడా వచ్చి దేవుడికైతే దండం అయితే పెట్టేసుకున్నారనమాట. ఇంకా అలాగంటే సింపుల్గా చేసుకున్నాను నేను పూజ అయితే. యాక్చువల్గా బొమ్మ తెచ్చుకోవాలని నైట్ అంతా అనుకున్నాను, కానీ ఇంకా తెచ్చుకోలేకపోయానండి దేవుడిది. సరేలే ఇంకా ఎలాగైనా కానీ పూజ చేసుకోవాలి కదా అని చెప్పని ఇంకా నేను ఇంకా ఇలాగైతే ఈ సంవత్సరం కూడా బొమ్మ అయితే తెచ్చుకోలేదండి. యాక్చువల్గా తెచ్చుకుందామని అనుకున్నాను. ఇప్పటికీ త్రీ ఇయర్స్ ఏమో అవుతుంది ఇలా తెచ్చుకోక. యాక్చువల్గా తెచ్చుకుంటాను నేను బొమ్మ, ఇంకా పిల్లలతో కుదరట్లేదు కాబట్టి ఇంకా తెచ్చుకోవట్లేదు. వాళ్ళు ఇంకా నెక్స్ట్ కూడా ఇంకా వాళ్ళు ఫీల్ అయిపోతారు, ఇంకా నాకు బొమ్మ కావాలి అని ఖచ్చితంగా అడుగుతారండి. ఇంకా పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, ఇంకా అందరూ చేసుకుంటారు కదా, ఇంకా అలాగైతే అడుగుతారు. మా చిన్నాడికి ఏంటంటే ఇది బర్త్డే డ్రెస్ అనమాట. ఇంకా వాడికైతే ఈ డ్రెస్ అయితే వేసాను నేను. ఆ ఇప్పుడు పడుతూ ఇంకా అది కరెక్ట్గా ఉందండి ఇప్పుడు ఈ డ్రెస్. ఇది నేను ఆన్లైన్లో కొన్నాను అనమాట. చాలా ఎంత తక్కువకే కొన్నానండి, ఆఫర్లో ఉంటే తక్కువకే కొన్నాను నేను. ఇంకా అలా ఆఫర్లు చూసుకుంటాను. నేను కొన్న డ్రెస్సులన్నీ ఎక్కువ ఆన్లైన్లోనే షాపింగ్ చేస్తాను నేను డ్రెస్సులు అయితే. భలే సెట్ అయింది అనమాట ఇదైతే. చాలా మంది అడగడమే చాలా బాగుంది అక్క అని చెప్పని, నా ఫ్రెండ్స్ కూడా చాలా బాగా ఇంకా అడుగుతూనే ఉంటారనమాట, చాలా బాగుంది డ్రెస్ అని చెప్పని అడుగుతుంటారు. ఇంకా ఇదిగో వీళ్ళకైతే ప్రసాదాలు లడ్డూలు ఉంటే లడ్డూలు అన్నీ ఇస్తున్నాను పిల్లలకైతే. ఇంకా వాళ్ళు అవి తీసుకొని తింటూ ఉన్నారండి. ఇంకా వడలు లడ్డు నేను కూడా తీసుకొని తింటున్నాను అనమాట దేవుడి దగ్గర ఆకలి. అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఇక్కడ మా పక్కింటి పాప ఉంటే తను ఏంటంటే ఆ కొంచెం ఫుల్గా తీమా. ఇది ఫ్రంట్ కెమెరా అనమాట, మీకు లెఫ్ట్ రైట్ గా కనిపిస్తది. ఇది ఫ్రంట్ కెమెరా తీసాను. ఇంకా ఇది ఏంటంటే ఫ్రంట్ కెమెరా తీసాను అనమాట. ఆ మీకు అందరికీ నా శారీ అది కనిపిస్తది కదా, అందువల్ల ఇదో మా చిన్న డ్రెస్ అయితే ఇది. ఇది అస్సలు ఉండట్లేదండి. ఆ ఇదేనండి ఈరోజు త్రీ డేస్ లాగ్ అనమాట ఇది. ప్లీజ్ అండి కొంచెం వీడియో పూర్తిగా చూడండి, కొంచెం పిల్లల కోసం అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. మళ్ళా వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ వినాయక చవితి. మా యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ thank you so much.